కృష్ణమూర్తి సార్. మా అబ్బాయికి కొంచెం మూడు రోజుల నుంచి మెంటల్ లేచింది, మోషన్స్ కావడం లేదు, కడుపు నొస్తుంది అంటే ఆసుపత్రికి చూపించాం. నిన్న మధ్యాహ్నం బయటికి పోయి వచ్చిండు, నిండా తాగినాడు, ఎవరో కొట్టినట్టుంది, ప్యాంటు షర్ట్ అంతా జరిగింది. చిరిగిన తర్వాత ఆడి పండబెట్టిన, పండబెడితే ఒక గంట సేపు పండుకొని పక్కింటి తలకాయ తింటున్నాడు. స్టేషన్ కాడికి పోయి, సార్ ఎవరో ఒక పాప చచ్చిపోయింది, మా ఇంటికాడ బాగా పండబెట్టినారు చూద్దురాని సార్ అని కానిస్టేబుల్ని పిలుచుకొచ్చిందంట. వాళ్ళు వచ్చి మా ఇంటికాడ విడిచిపెట్టి పోయింది. పోయిన తర్వాత మా ఇంటి పక్కల వరకు తలకాయ తింటున్నాడు. వాళ్ళు అప్పటికే చెప్పిండ్రు, వీనికి మెంటల్ లేచింది, ఏదైనా ఆసుపత్రికి పిలుచుకపోండి. మా ఇంట్లో మాకు పాలు పోసేటామె ముద్దల శ్రీను వాళ్ళ వదిన చెప్పింది సార్, ఇట్లా మీ వాడు ఆడ పడిపోయినాడన్న గ్రౌండ్ అని.
ఏమని చెప్పింది? ఉమ్,
అప్పటికి మేము వచ్చేసరికి ఊపిరి ఉన్నది సార్, ఊపిరి ఉన్నది.
ఉమ్,
నీళ్ళు తాపిన నాకు మట్టి తింటున్నాడు, రారా ఇంటికి పోదామని లేపిన, నాకు కొంచెం అన్నం పెట్టి నేను పోయి అటు అన్నం తీసుకొని లోపల ప్రాణం పోయింది.
ఉమ్, ఉమ్.